మేషరాశి వారికి నేడు కొంత మిశ్రమమైనటువంటి ఫలితాలు పొందే అవకాశం ఉంది. అనుకున్నటువంటి కార్యాలన్నీ కూడా కొంత వెనకడుగుగా సాగటం వల్ల మానసికమైనటువంటి ఆందోళన అనేటువంటిది ప్రారంభమవుతూ ఉంటుంది. కనుక కాస్త జాగ్రత్త వహించాలి. వీరు చేయదలుచుకున్నటువంటి కార్యాల్లో కూడా కాస్త వెనకడుగు ఏర్పడుతుంది. విద్యార్థులకు కూడా కాస్త ఆందోళనకరంగా ఉంటూ ఉంటుంది ఈరోజు. వ్యాపారస్తులకు కూడా ఏదో కోల్పోయినట్టుగా భావిస్తూ ఉంటుంటారు. దీని నుండి మీరు జాగ్రత్త పడాలి అని అనుకుంటే, అలాంటి వాటి నుండి కాస్త మనోధైర్యం తెచ్చుకోవాలి అనుకున్నప్పుడు మహాగణాధిపతి స్తోత్ర పారాయణం అనేటువంటిది నేడు చేయండి. దానివల్ల మంచి ఫలితం అనేటువంటిది పొందగలరు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.